Roman Catholic Church అధిపతి, అమెరికాకు చెందిన తొలి పోప్ ఫ్రాన్సిస్ మృతి చెందిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆయన అంత్యక్రియలు ఎలా జరుగుతాయి? గతంలో మరణించిన పోప్ల అంత్యక్రియలకు భిన్నంగా, అంత్యక్రియలు సుదీర్ఘ క్రతువుకు భిన్నంగా అతి సాధారణ అంత్యక్రియలు సంస్కారాన్ని నిర్వహించాలని పోపు చివరి కోరికను ఎలా నెరవేరుస్తారో ఒకసారి చూద్దాం. ఒక బిషప్ అంత్యక్రియల్లో పాటించే అంత్యక్రియలే తనకు వర్తించాలని పోప్ సూచించిన వేళ అందుకు అనుగుణంగా పోప్ అంత్యక్రియల విధానాన్ని మార్చారు. దీంతో సోమవారం మరణించిన పోప్ ఫ్రాన్సిస్ అంత్యక్రియలు ఆయన కోరుకున్నట్లుగానే 3 దశల్లో జరగబోతున్నాయి. పోప్ మరణాన్ని సాంప్రదాయబద్ధంగా సోమవారం ఉదయం ధృవీకరించారు. భక్తుల చివరి సందర్శన కోసం ఆయన పార్థివ దేహాన్ని సెయింట్ బాలికాస్లోని చర్చిలో 3 రోజుల పాటు ఉంచుతారు. ఆ తర్వాత అంత్యక్రియలు నిర్వహిస్తారు. పోప్ ఫ్రాన్సిస్ చివరి కోరికకు అనుగుణంగానే ఆయన పార్థివ దేహాన్ని వాటికన్ నగరానికి లోపల ఖననం చేయనున్నారు. పోప్గా పనిచేసిన 16వ బెంటిక్ 2022 డిసెంబర్ 31న మరణించారు. అప్పటికి పోప్ పీఠంపై ఆయన లేకపోవడంతో గతంలో ఎన్నడూ లేని విధంగా సరికొత్త పద్ధతిలో అంత్యక్రియలు నిర్వహించాల్సి వచ్చింది. గత 600 సంవత్సరాల్లో ఒక మాజీ పోప్ మరణించిన సందర్భం అది ఒక్కటే. అయితే అది అత్యంత సంక్లిష్టమైన అంత్యక్రియలుగా పరిగణించారు. ఆ సందర్భంలోనే తన అంత్యక్రియలు అందరిలా కాకుండా సరళంగా ఉండాలని పోప్ ఫ్రాన్సిస్ ఆకాంక్షించారు. పోపు క్రీస్తు భక్తుడే తప్ప ప్రపంచంలో శక్తివంతుడైన వ్యక్తి కాదని చాటి చెప్పేలా అంత్యక్రియల ప్రక్రియలో మార్పులు చేయాలని ఆయన బతికుండగానే సూచించారు. గతంలో సెప్రెస్, సీసం, ఓక్ కలపలతో తయారు చేసిన 3 శవపేటికల్లో ఒకదానిలో మరొకటి ఇమ్మడ్చి పోప్ అంత్యక్రియల్లో మృతదేహాన్ని ముందుగా ఉంచేవారు. అయితే సరళీకరించిన క్రతువులో భాగంగా పోప్ మృతదేహాన్ని జింక్ అంచుతో కూడిన కలపతో తయారు చేసిన శవపేటికలో భద్రపరుస్తారు. ఇందులో ఉంచడానికి ముందు పోప్ దేహాన్ని ఆయన మతపరమైన కార్యక్రమాల సందర్భంగా ధరించే ఎర్రటి సాంప్రదాయ దుస్తులతో పాటు తలపై ధరించే మీటర్ అనే తెల్లటి టోపీ, మత క్రతువుల్లో ఆయన ధరించే ఉన్నితో తయారు చేసిన స్కార్ఫ్ను తొడుగుతారు. లిటనీ ఆఫ్ సెయింట్స్ అనే ప్రార్థనా గీతాన్ని ఆలపిస్తూ పోప్ పార్థివ దేహాన్ని సెయింట్ పీటర్స్ బాలికాకు ఊరేగింపుగా తీసుకువస్తారు. పోప్ మరణానంతరం వాటికన్ బాధ్యతలు చూసే కామెర్లెంగో ఈ ఊరేగింపుకు అగ్రభాగాన నడుస్తారు. గతంలో పోప్ శవపేటికను ఒక ఎత్తైన వేదికపై ఉంచేవారు. ఇప్పుడు ఆ ఆచారాన్ని సవరించి చర్చిలో కూర్చున్న అందరికీ పోప్ దేహం కనిపించేలా శవపేటికను ఉంచబోతున్నారు. అంత్యక్రియలు నిర్వహించే నాటి ముందు రోజు రాత్రి కామెర్లెంగోలో శవపేటికను మూసివేసే క్రతువు నిర్వహిస్తారు. ఇతర కార్డినల్ల సమక్షంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ముందు పోప్ ముఖాన్ని తెల్లటి వస్త్రంతో కప్పుతారు. ఆయన పరిపాలనా కాలంలో ముద్రించిన నాణాలతో కూడిన ఒక బ్యాగ్ను శవపేటికలో పెడతారు. పోప్ తన పదవీ కాలంలో సాధించిన ఘనతల్ని వివరించే ఒక పత్రాన్ని బిగ్గరగా చదువుతారు. అనంతరం ఆ కాగితాన్ని శవపేటికలో జారవిడుస్తారు.
ఈ పత్రానికి సంబంధించి నకలను వాటికన్ ఆర్కైవ్లో భద్రపరుస్తారు. పోప్ అంత్యక్రియలకు కాలేజ్ ఆఫ్ కార్డినల్ డీన్గా వ్యవహరించే వ్యక్తి కానీ ఆయన తదనంతరం ముఖ్య గురువుగా కానీ అధ్యక్షత వహిస్తారు. ప్రస్తుతం ఇటలీకి చెందిన 91 సంవత్సరాల కార్డినల్ జియోవెన్ని బట్టిస్టా రే డీన్గా వ్యవహరిస్తున్నారు. పోప్ ఫ్రాన్సిస్ ప్రవేశపెట్టిన సంస్కరణల అనుసారం ఆయన దేహాన్ని వాటికన్ నగరం లోపల ఖననం చేయబోతున్నారు. ఈ కార్యక్రమాన్ని కామెర్లెంగో అధ్యక్షత వహిస్తారు. తనను ఇతర పోప్లను ఖననం చేసిన St Peter's Basilica గర్భగృహంలో కాకుండా వాటికన్ నగరం లోపల ఉన్న సెయింట్ మేరీ మేజర్ బాసిలికాలో పూడ్చిపెట్టాలని పోప్ ఫ్రాన్సిస్ కోరుకున్నారు. అక్కడ పరిశుద్ధ మేరీ చిత్రపటం పట్ల ఆయనకున్న గౌరవం కారణంగా ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. విదేశీ పర్యటన నుంచి తిరిగి వచ్చిన ప్రతిసారి పోప్ ఫ్రాన్సిస్ ఈ చిత్రపటం ముందు నిలబడి ప్రార్థనలు జరిపేవారు. సో ఇలా ఈ మూడు విధాల అనుసారం ఆయన అంత్యక్రియలు జరగబోతున్నాయి. సోమవారం నాడు ఆయన మరణించిన సందర్భంగా మంగళవారం నాడు ఆయనకు సంబంధించి ఉన్న గదికి సంబంధించి సీల్ వేయడం జరిగింది. బుధవారం సాయంత్రం ఆయన అంత్యక్రియలు జరగబోతున్నాయి.